నమస్తే friends, welcome back to Village Life Natural. So ఈరోజు అయితే మ్యాంగో ఆర్చిడ్స్కి వచ్చేసిన నేను. సో మ్యాంగో తోట ఏ విధంగా ఉంటుంది, ఎట్లా కల్టివేట్ చేస్తారు, దాంతోపాటు ఏ విధంగా దిగుబడి తీసుకుంటారు, దాని తర్వాత తీసుకున్న తర్వాత ఎక్కడ విక్రయం చేస్తారు, ఎంత లాభం వస్తుంది, ఎంతెంత పెద్ద ఆర్చిడ్స్ ఉంటాయి, ఎంత దూరం ఉంటాయి, దాంతోపాటు ఎంత ఖర్చు వస్తుంది ఒకసారి మెయింటెనెన్స్కి, దాంతోపాటు మార్కెట్కి తీసుకెళ్ళేంత వరకు మొత్తం ఏ మాత్రం ఖర్చు వస్తుంది, దాంతోపాటు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా ఒక్కసారి మనం వచ్చి చూసుకుంటే బాగుంటుంది కదా. సో ఆ విధంగానే అనుకొని ఈరోజు అయితే ఒక చిన్న వీడియో అయితే పెడుతున్నా. ఆ వీడియో అయితే మీకు కొద్దిగా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. మనం తినే మామిడి పండ్లు ఎక్కువ ఇష్టపడి తింటుంటాం కదా. సో అన్ని రకాల మామిడి పండ్లు అయితే మనం కవర్ చేయలేం. ఇప్పుడైతే నేను మూడు రకాల మామిడి పండ్లు అయితే కవర్ చేస్తున్నాను. ఒకటి బెనిషాస్, ఒకటి రసాలు, ఇంకోటి గులాబీ అని ఒక వెరైటీ ఉంది, అది కూడా రసాల్లో రౌండ్ ఉంటుంది. సో ఈ మూడు వెరైటీలు అయితే ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. సో దాని గురించి అయితే చెప్తున్నా. ఇదైతే బెనిషియస్ రకం, ఒకసారి చూడండి. కాయ సైజు మామూలుగా లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి 200 to 500 grams ఈజీగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి ఒకసారి, డిఫరెంట్గా ఉంది అసలు, ఒక్కొక్క సైజ్ అయితే మామూలుగా లేదు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఇది తక్కువ కాసినాయి అనమాట. పాపం ఇది మొత్తం ఏమంటారు, దీనికి గుత్తపడతారనమాట. ఒక్కొక్క ఇయర్కి ఇంత ఇంత మనీ ఇస్తామని నార్మల్గా సేమ్ మనం కౌలుకి ఎట్లా ఇస్తామో అట్లా ఇస్తారనమాట. సో ఈసారి అయితే ఎస్ ఇంద్రా అనే ఒక మార్వాడి మహిళ అన్నమాట. సో ఆమె అయితే ఈసారి తీసుకురనమాట. సో ఆల్మోస్ట్ ఇది ఒక 20 ఎకర్స్ ఉంటుంది. 20 ఎకర్స్ని వాళ్ళు 10 lakhs తీసుకుంటారనమాట. సో ఒక ఎకర్కి 50,000 అయితే అట్లా చార్జ్ చేసి వాళ్ళు. సో 10 lakhs అయితే మొత్తం తీసుకుర్రు. ప్రస్తుతం అయితే ఈరోజు అయితే వీళ్ళు మంది రైపింగ్ అయితే తీసుకుంటారు. ఇక్కడ నుంచి కట్ చేసి హైదరాబాద్కి అయితే తీసుకుపోతారు అనమాట. సో యావరేజ్గా ఒక్కొక్క సైజ్ మాత్రం హాఫ్ కేజీ ఎబవ్ కూడా ఉన్నాయి. అంత పెద్దగా ఎందుకు వచ్చినాయి అంటే చెట్లకు చాలా తక్కువ కాసినాయి, దాంతోపాటు చెట్లు చాలా పెద్ద ఏజ్, ఆల్మోస్ట్ ఒక 10 to 15 years, 15 years కంటే ఎక్కువనే ఉంటాయి. ఇది చాలా పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి ఒకసారి. అండ్ కాసిన కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సో ఈ కాయలు అయితే ఆల్మోస్ట్ ఇక మక్కడానికి రెడీ అయినాయి అనమాట. సో చూడండి మంచి సైజ్ వచ్చింది, ఇక జీడి కూడా బయటకు వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇది మనం తెంపి ఒక 3 రోజులు 4 రోజులు గడ్డిలో పెట్టేస్తే న్యాచురల్ పద్ధతిలో మాగిపోతాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఉంది. సో ఇది కాకుండా ఇంకా వేరే చెట్లకు ఒక చెట్టు చూపిస్తా. ఈ చెట్టు అయితే మొత్తం క్లియర్గా చూపిస్తా, ఏ విధంగా కాసిందో మీరు ఒకసారి చూడండి. పెద్ద సైజు ఉన్న కాయలు కదా, సో ఒకసారి క్లియర్గా చూసేయండి. సో చూడండి చాలా చాలా తాజాగా ఉన్నాయి.
చాలా చాలా తాజాగా ఉన్నాయి, చెట్టు పెద్దగా ఉంది. దాంతోపాటు కాయలు మాత్రం తక్కువ కాసినాయి అనమాట. సో తక్కువ కాసినాయి కాబట్టి బాగా పెద్ద సైజు వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి, ఇది మాగి కింద పడిపోయినాయి అన్నమాట. సో చూడండి, అక్కడొకటి ఇక్కడొకటి. ఇవి ప్యూర్ ఫామ్ అన్నమాట. ఈ టేస్ట్ వల్ల మస్తు ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది, కలరింగ్ బాగుంటుంది. మెయిన్గా చూడండి, ఇగో సహజంగా పండిన మామిడికాయలు, మామిడి పండ్లు అయితే ఇగో ఇట్లుంటాయి అన్నమాట. సో కలర్ మొత్తం లైట్గా పైన పేల్గా వైట్ లేయర్ అయితే వచ్చేస్తుంది. లేయర్ కాదు కానీ ఏదో మనం పౌడర్ పూసినట్టు అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది. ఇగో కొద్దిగా లైట్గా మెత్తగా ఉంటుంది అనమాట, మొత్తం మెత్తగా ఉండదు. సో ఈ విధంగా మెత్తగా ఉండి ఇది డ్యామేజ్ అయింది కాబట్టి కింద పడిపోయింది. చాలా రోజులు అయింది అన్నట్టు, 2-3 రోజులు అయినట్టుంది. సో ఈ విధంగా అయితే చూడండి, కాయలు ఒక్కొక్క సైజు మాత్రం మన చేతిలో నిండిపోతుంది అనమాట. సో ఇంత పెద్ద చేతిలో ఒక కాయ సైజ్ అయితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చూడండి, ఈ చెట్టుకి ఆల్మోస్ట్ ఒక 50 కాయలు అయితే ఈజీగా ఉన్నాయి, 50-60 కాయలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇవి వేరే రకం అనుకుంటా. ఇవి <clears throat> సైజుకి ఇంకా పెద్దగా ఉన్నాయి వాటికంటే. సో డిఫరెంట్ ఉన్నాయి చూడు. ఇగో ఇది మాగిన కాయ. సో ఇది పండింది, మెత్తగా అయింది అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంది. సో చూడండి, ఇది మొత్తం ఆల్మోస్ట్ 10 అకర్స్ ఉంది మొత్తం. దీనిలో బెనిషర్స్ అయితే ఎక్కువ ఉందన్నమాట. దాని తర్వాత దసేరి ఉంది, దాంతోపాటు పెద్ద రసాలు, ఈ మూడు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే అక్కడ దసేరి కొన్ని తెంపిర్రు అనమాట ఈరోజు ఫస్ట్. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా తెంపిర్రు, ఏ విధంగా చేస్తారో మొత్తం అయితే క్లియర్గా ఇంకా ముందుకెళ్దాం. ఒకసారి అక్కడికి వెళ్ళి ఏ విధంగా తెంపుతారో చూద్దాం. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇగో ఒక కట్టెకి ఈ విధంగా ఒక కట్టె కడతారనమాట గట్టిగా. దీంతో ఇట్లా కాయ ఇట్లా పెట్టేసి ఇట్లా గుంజేస్తే కాయలు దొరుకుతాయి అనమాట. సో కింద పడతాయి, లేకుంటే కింద ఉన్నాయి మనం డైరెక్ట్ పోయి చేతితోటి పట్టుకోవచ్చు అనమాట, అట్లా తీసుకోవచ్చు. ఇక్కడైతే తెంపుతుర్రు, ఒకసారి ఆడికి వెళ్దాం పండి.
ఇక్కడైతే వీళ్ళు మొత్తం గ్రేడింగ్ చేస్తుర్రు. ఒకసారి చూడండి, కాయలు అయితే సైజ్ మంచిగా ఉన్నాయి, కొన్ని పళ్ళైనాయి, కొన్ని నార్మల్గా ఉన్నాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ ఈ ఒక్కరోజే వీళ్ళు 110 బాక్సులు అయితే తెంపిర్రు అనమాట. సో వీళ్ళు 5 మెంబర్స్ పిల్లలు ఉన్నారు. ఇగో ఈమెనే ఓనర్ అన్నమాట. వీళ్ళందరూ వర్కర్స్. ఇగో ఇవి డ్యామేజ్ అయినవి ప్లస్ మాగినాయి అన్నమాట, ఒక సపరేట్ చేసేస్తారు. మొత్తం ఇవి 110 బాక్సులు అయితే ఉన్నాయి. ఒక్కొక్క కాయలో ఒక్కొక్క బాక్స్లో సైజు చాలా పెద్దగా ఉన్నాయి. ఇది చూడండి ఎంత పెద్ద ఉంది, ఆల్మోస్ట్ ఉండొచ్చు ఒక హాఫ్ కేజీ అంటే ఎక్కువనే. ఇంకోటి ఉంటుంది చూడు, ఇది చాలా పెద్దది. సో చూడండి, ఇది ఒక 700 గ్రామ్ వరకు ఉంటుంది. చాలా పెద్ద ఉంది అది, సైజ్ అన్నిటికంటే పెద్ద ఉంది అది నేను చూసిన దానిలో.
సో ఈ విధంగా తెంపేసి గ్రేడింగ్ చేసేసి పెద్ద పెద్దవి పైన పెడతారు అనమాట, చిన్నవి లోపల పెడతారు. ఎందుకంటే మంచి రేటు రావాలంటే మంచి కాయలు పైన పెడతారు. ఈ రెండు ఇల్లే, ఈ పోరలు ఇల్లే తెంపిరన్నమాట మొత్తం. ఈ 5 మెంబర్స్ ప్లస్ ఇంకో ఆమె ఉంటుంది, మిగతా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వర్కర్స్ వాళ్ళు. ఇది మ్యాంగో ఆర్చిడ్ ఫ్రెండ్స్ మొత్తం. సో ఇది చాలా పెద్ద తోట, ఈ కొన నుంచి ఆ కొన దాకా చాలా పెద్ద ఉంది, ఒక 20 ఏకర్స్ ఇది మొత్తం. దీనిలో అయితే మొత్తం బెనిషెస్ ఉన్నాయి. ఈ చెట్లు పెద్దవి కదా, సో ఈ అప్పుడు తొందరగా ఫస్ట్లో నాటినాం అనమాట. దాని తర్వాత అక్కడ ముందు సైడ్ ఇంకా వేరేవి ఉన్నాయి, అక్కడికి వెళ్దాం ఒకసారి, ఏ విధంగా ఉందో చూద్దాం. వేరే రకాలు అక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి చెట్టు కింద ఇందాక నేను చూపించాను కదా, ఆ విధంగా మాగి రాలినాయి అన్నమాట మొత్తం. సో పండేమో రాలిపోతున్నాయి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు అనమాట. దాని తర్వాత ఇక్కడ నుంచి జస్ట్ బయట ఆర్చిడ్ ముందే వీళ్ళు అమ్ముతారు, రోడ్డు మీద ఎవరైనా వస్తే వాళ్ళు తీసుకుంటారు అనమాట. సో ఇవి చూడండి, ఇవన్నీ రసాలు ఎంత హైలైట్ ఉన్నాయో, మస్తున్నాయి, మంచి కలర్ ఉంది, ప్యూర్ ఉన్నాయి అన్నమాట. సో దీని దుప్పటి కింద ఎంత మంచిగా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఓ వావ్, దీనిలో చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ రసాలు లేకనే ఉన్నాయి మొత్తం, రసాలు ప్లస్ మల్లిక ఉన్నట్టున్నాయి, చాలా బాగున్నాయి ఇవి. ఇవి వేరేవన్నమాట. సో ఇక్కడ చూడండి, బయట ఈ విధంగా పెట్టి అమ్మేస్తుర్రు. సో కలరు, షేడు, సైజు మొత్తం చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ చిన్నవి రసాలు, ఇవి కూడా రసాలే కానీ వేరే సైజు ఉన్నాయి ఇవి. ఇవి మొత్తం బెనిషియస్. సో మనం మ్యాక్సిమం బెనిషియస్ తింటాం కానీ రసాలు చాలా బాగుంటాయి. ఇంకా ముందుకెళ్దాం పదండి.
సో ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఇవి దసేరి, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. సో డిఫరెంట్ ఉంటాయి టేస్ట్. ఇవి మాగింది ఒకటి తెంపి చూపిస్తుంది చూడండి. చూడండి చెట్టు మీదే మాగింది అనమాట. ఒకసారి టేస్ట్ చూద్దాం ఏ విధంగా ఉందో. వైట్ ఉంది కానీ టేస్ట్ మాత్రం ఎగ్దమ్ ఉంది, మస్తుంది. ఇంకా లోపల ఉంది చూద్దాం రండి. సో ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి మల్లికలో వేరే వెరైటీ అన్నమాట, కొద్దిగా డిఫరెంట్ ఉన్నాయి కానీ ఇవి మాగలేవు, కాయలే ఉన్నాయి మొత్తం. సో ఇవి చూడండి దసేరి, ఇక్కడ కూడా ఫుల్గా రెడీ అయినాయి, ఒక్కొక్కటి మాగినట్టు ఉన్నాయి అనమాట. సో తీసుకెళ్ళాం, మంచి టేస్ట్ ఉంటుంది ఇవి. డైరెక్ట్గా మీకు కూడా అంటే వచ్చి తీసుకోవాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ ప్యూర్గా ఉంటుంది. నార్మల్గా వాళ్ళు పండిస్తారు కదా కార్బైడ్ అవి వేసేస్తే 3-4 రోజుల్లో మాగుతాయేమో కానీ ప్యూర్ టేస్ట్ రాదనమాట. ఇవి చెట్టు మీదే మాగుతున్నాయి, మాగి కింద రాలుతున్నాయి కాబట్టి ఎగ్జాక్ట్లీ ప్యూర్ వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది టేస్ట్, తినడానికి కూడా మనకు మంచిగా అనిపిస్తుంది. దాంతోపాటు హెల్త్ కూడా మంచిది అనమాట. సో ఒక విధంగా చూస్తే మ్యాంగో కూడా కొద్దిగా ఎనర్జీ రిచ్ ఫ్రూట్స్ కదా. సో తినడం, మళ్ళీ ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఇంకెక్కువ తింటాం మనం. ఇంకా పచ్చడి కాయలు కూడా ఉన్నాయి, ఒకసారి లోపలికి పోయి చూద్దాం ఏ చెట్లు ఉన్నాయో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, ఇవి మల్లికా వెరైటీ
మ్యాంగో.
ఎట్లున్నాయి చూడండి.
మామూలుగా లేవు. ఇక్కడ చూడండి, ఒక పండు అయితే మాగింది, కానీ మనం తెంపుకోనికి అవకాశం ఉండదు. సో చాలా ఇగో ప్యూర్గా మాగితే చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట కలర్. సో డిఫరెంట్ ఉంటుంది, మళ్ళీ దాని స్మెల్ అరోమా ఇంకా బాగుంటుంది అనమాట. సో డిఫరెంట్ ఉంటుంది. అక్కడ ఒక మాగి కింద పడ్డది, కొన్ని పడ్డాయి. ఇక్కడ ఒక స్పెషల్ ఫ్రూట్ ఉంది, అది ఏం రకమో నాకు కూడా ఐడియా లేదు, కానీ ఎంత హైలైట్ కలరింగ్ ఉందో చూడండి ఒకసారి దగ్గర.
Wow super.
తెంపి చూపిస్తాను. బా బా చూడండి కలరింగ్ ఎంత హైలైట్ ఉందో అసలు, ఇది మామూలుగా లేదు కదా, చాలా బాగుంది. ఒక్కసారి మీకు దగ్గర ఏడా దొరికినా ఒక్కసారి విజిట్ చేసి తీసి తినండి. ఇది కదా ఒకసారి లోపల చూపిపో ఏ విధంగా ఉందో.
भैया
సో ఇవి మొత్తం ప్యూర్గా మాగినాయి, కింద రాలుతున్నాయి ఒకసారి చూడండి. పచ్చడికాయలు చూద్దాం.
भैया
సో చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్నగా ఉన్నాయి సైజు, ఇవి పచ్చడికాయలు కావు, కాకపోతే ఇది కూడా డిఫరెంట్ వెరైటీ ఉంది. సో ఈ వెరైటీ కూడా కొద్దిగా బాగానే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఇవి రౌండ్గా ఉన్నాయి, కొద్దిగా అట్రాక్టివ్ ఉన్నాయి. ఇంకా ముందుకెళ్దాం, ఇంకా వేరే విధాలు ఏమన్నా ఉంటే చూద్దాం రండి.
मामा लाल फोटो खाली भैया थेला
చూడండి ఇది కూడా మల్లికా వెరైటీనే.
और सेकंड जगह जाओ तुम।
సో మంచిగా కాసినాయి అన్నమాట ఇవి. ఇక్కడ చూడండి దసరి చిన్న చెట్టే, కాకపోతే చూడండి మామూలుగా కాయలే చెట్టు, కాయలు ఫుల్ కాసినాయి. చెట్టు మండలు ఇరిగిపోయినాయి కాయతోటి. కింద చూడండి పైన ఎట్లా కాసినా అట్లా కింద ఇంకా రాలినాయి అన్నమాట. సో మామూలుగా కాలేదు, మామూలు చెట్టు కాదు ఇది. మీలింగ్ ఉంటే మామూలు ఉండదు. సో వాళ్ళు వేసిన దానికి డబల్ వస్తాయి అనమాట. కాకపోతే ఇవి మొత్తం రాలిపోతున్నాయి, బరువుకి తట్టుకోలేక డ్యామేజ్ అవుతున్నాయి అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. కొన్ని డ్యామేజెస్ ఏ విధంగా ఉంటాయంటే ఇగో ఈ విధంగా ఉంటాయి. పచ్చడికాయలు అయితే మనకి ఇంకా దొరకలేవు. చూద్దాం ఒకసారి లాస్ట్కి వెళ్ళి చూద్దాం. దాదాపుగా ఒక 600 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ చెట్టుకి అయితే దొరికినాయి ఇవి చూడండి. కలరు అరోమా వేరే లెవెల్ అసలు. ఎట్లయినా ఇంటికి తీసుకోవాలి ఇవి. మస్తు ఉంది కాయ అయితే, టేస్ట్ అయితే చూద్దాం. ఇంత బాగా ఊరింది కదా. సో పచ్చడి కాయలు ఇక్కడ తక్కువ ఉన్నాయి.
हाँ इगो इगो నేనే.
సో ముందు చూపిస్తా ఒకసారి చూపియానికి. అదా దాబెట్టు దా ఇక చాలు అది పడే.
పడేరా బిడ్డుగా, పడేరా కింద. అయితే డిఫరెంట్గా దొరికింది మాకైతే.
సో చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకొచ్చిన ఒక కాయ ఇది హాఫ్ 600 గ్రామ్స్ ఉందని చెప్పిన కదా. బరువు చూడండి,
పైన ఉంది.
ఇదే కేజీ పైన ఉంది, మామూలు లేదు సైజు. అండ్ ఇది పచ్చికాయ ఇంకా అది బాగాలేదు. సో కేజీ అబవ్ ఉంది, ఒక 1200 గ్రామ్స్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ వేసి తీసుకువెళ్దాం.
2 కిలోలు.
2 కిలోలు అవి వేయకు బిట్టు, అది కూడా వేసేయి, నేను తీసుకుంటా తర్వాత. ఇవి రెండు వేసేయి, 3 కిలోలు వేసేయి.
3 కిలోలు.
సో చూడండి ఫ్రెండ్స్, ఏం రకం ఇది?
ఇది
ఇవి బదామి ఆమ్ అంటారు చూడండి ఫ్రెండ్స్. సో దీనిలో కలర్ బ్రైట్గా ఇట్లా కనిపిస్తే ఇది బదామి. డిఫరెంట్ అరోమా ఉంటుంది, స్మెల్ కూడా హైలైట్ ఉంటుంది. ఇదైతే మల్లిక. ఇవైతే ఒక 3 కేజీలు అయితే తీసుకుపోతున్నాయి. ఎందుకంటే ప్యూర్ ఇవి డైరెక్ట్ వచ్చి మనం ఫామ్కి వచ్చి తీసుకోవడం చాలా రేర్ కదా. సో మేమైతే తీసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే తీస్తున్నా. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ వీడియో. మీ దగ్గర కూడా మ్యాంగో ఆర్చిడ్ ఉంటే డైరెక్ట్ పోయి మీరు పర్చేజ్ చేయండి, తినండి, చాలా బాగుంటుంది. సో సీజన్ ఒకటేసారి వస్తుంది కదా, మళ్ళీ మళ్ళీ ఇయర్ మొత్తం రాదు కాబట్టి ఎండ్ వరకు వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.